డాక్టర్ గారు, మాకు పెళ్ళై సంవత్సరంన్నర అయింది. ఇంతవరకు సంతానం కలగలేదు. మా ఆవిడకి పీరియడ్ సరిగ్గా రావు. అయినప్పటికీ సెక్స్లో ఇద్దరం ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. పిల్లల కోసం డాక్టర్ని సంప్రదిస్తే మా ఆవిడకి అండాశయాల్లో నీటి కంతులున్నాయని తెలిసింది. డాక్టర్ అమ్మ ఏవో మందులిచ్చింది. అయినా ఇంతవరకు గర్భం రాలేదు. అండాశయాల మీద నీటి కంతులుంటే గర్భం రాదా? మాకు తగిన సలహా ఇవ్వండి అంటున్నారు.
అంటే వాళ్ళ ఆవిడకి పీసీఓఎస్ ఉందన్నమాట, పాలిసిస్టిక్ ఒవేరియన్ సిండ్రోమ్, పీసీఓఎస్. దీన్ని కొంతమంది పీసీఓడి కూడా అంటుంటారు. పీసీఓడి కాదు, పీసీఓఎస్ is correct word. ఈ పీసీఓఎస్ ఉన్నట్లయితే ఆ పీసీఓఎస్కి మనం మందులు వాడుకోవాలి, లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ కావాలి. ముఖ్యంగా పీసీఓఎస్ ఉన్న వాళ్ళల్లో జరిగేదంటే ఒబేసిటీ, స్థూలకాయం ఉంటుంది. ఈ స్థూలకాయం ఉన్నప్పుడు ఏమిటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది. అలాగే ఈ దాంట్లో ఈస్ట్రోజన్ హార్మోన్ తక్కువైపోతుంది. తర్వాత ఈ యాండ్రోజన్స్ అంటాం, మేల్స్ మేల్ సెక్స్ హార్మోన్స్ అవి పెరుగుతాయి, ఓవరీ సైజ్ పెరుగుతుంది. అంచేత ఈ యాండ్రోజన్స్ తగ్గడానికి మందు వాడుకోవాలి. అలాగే ఒబేసిటీ దగ్గర చూసుకోవాలి. డిఫెక్ట్ మనం కరెక్ట్ చేసేట్లయితే లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ అంటాం. రోజు కాస్త వాకింగ్ చేయడం, స్విమ్మింగ్ చేయడం, ఎక్సర్సైజ్, జిమ్కి వెళ్ళడం, ఏదో చేయండి. ఒళ్ళు కాస్త తగ్గాల్సిందే. ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గడానికి మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సిందే. అలాగే ఓవులేషన్కి ఓవులేషన్ ఇండక్షన్ మందులు ఉంటాయి, ఆ మందులు వాడుకోవాల్సిందే. జగ్ మందు కూడా వచ్చేస్తుందండి. ఇదే వన్స్ పీసీఓఎస్ అంటే ఫర్ ఎవర్ పీసీఓఎస్ కాదు, ఎప్పటికీ పిల్లలు పుట్టడం కాదు. మనం జాగ్రత్తగా దగ్గర లైఫ్ స్టైల్ మీద చేసి సరే మందులు వాడితే ఆరు నెలల సంవత్సరంలో పిల్లలు పుట్టేస్తారు, ఈ పిల్లలు కడుపు వచ్చేస్తుంది.